రాష్ట్రంలో మాదిగలకు ప్రధాన ద్రోహులు మందకృష్ణ మాదిగ,మోత్కుపల్లి నరసింహులు అని తెలంగాణ మాదిగ సంఘాల మహాకూటమి రాష్ట్ర చైర్మన్ పోకల కిరణ్ కుమార్ మాదిగ అన్నాడు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలోని మాదిగలంతా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని, వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి కడియం కావ్యను అధిక మెజార్టీతో గెలిపించాలని కిరణ్ కుమార్ అన్నాడు.
ఎస్సీ వర్గీకరణ మాదిగలకు సామాజిక న్యాయం జరగాలంటే కేవలం కాంగ్రెస్ పార్టీతోనే అని రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మాదిగలకు పార్లమెంటు నియోజకవర్గ స్థానాలు కల్పించకపోయినా రానున్న రోజుల్లో మాదిగలకు మంచి గుర్తింపు ఉంటదని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారని ఆయన మీడియాతో మాట్లాడారు.
జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని 17 నియోజకవర్గాల పర్యటనలో భాగంగా ఈరోజు తెలంగాణ మాదిగ సంఘాల మహాకూటమి ఆధ్వర్యంలో నా వరంగల్ కేంద్రంగా అక్కడ వెళ్ళి మన సంతోష్ గారి పిలుపు మేరకు ఇక్కడికి కూడా రావడం జరిగింది. ఈ పర్యటన ప్రధాన ఉద్దేశం గత 30 సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్ ఉద్యమం పేరుతో మాదిగ జాతిని వంచించి, అవమానించి, మోసం చేసి నేటికి అస్తిత్వాన్ని కోల్పోయే స్థితికి దిగజార్చినటువంటి మాదిగల ప్రధాన ద్రోహి అయినటువంటి మందకృష్ణ మాదిగ గారి గురించి, అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారిని అడ్డం పెట్టుకొని 30 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో అనేక పదవులు అనుభవించినటువంటి మోత్కుపల్లి నరసింహులని ఇద్దరి ద్రోహులు వీరు జాతికి పట్టిన చీడపురుగులుగా అభివర్ణిస్తూ ఈ 30 ఏళ్లలో మాదిగ జాతికి అతను చేసినటువంటి నష్టాన్ని, భవిష్యత్తులో అది జరగకుండా నివారణ చర్యలని దాదాపుగా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని మాదిగ సంఘాలను కలిసి నివారించకపోతే మాదిగల భవిష్యత్తుకే మనుగడ ప్రశ్నార్థకమైందనే విధంగా నిర్ణయం తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఏప్రిల్ 22వ తారీఖు నాడు కలవడం జరిగింది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఉన్న 3 రిజర్వ్డ్ స్థానాలలో కనీసం మాదిగలకు ఇవ్వలేదనే ఆవేదన ఒక పక్కనున్నా, దీనికి కారణమైన పరిణామాలను దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో మాదిగ జాతికి అధికారంలో భాగస్వామ్యం ఏ విధంగా మనం ఇవ్వగలం, ఇది ఎట్లా సాధ్యమైందని మాదిగ మేధావులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, అన్ని మాదిగలలో ఉన్న అన్ని వర్గాల ప్రజలంతా కూడా ఐక్యంగా ప్రొఫెసర్లతో కూడా మేము సమాలోచనలు చేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి, అయా మాకు పార్లమెంట్ స్థానాలలో మీరు అవకాశం కల్పించలేకపోవడానికి అనేక కారణాలు ఉండొచ్చు, కానీ భవిష్యత్తులో మాదిగలకు అధికారంలో భాగస్వామ్యం ఇవ్వాలి. మీరు ఒక రాజ్యసభ, 2 ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లలో దాదాపు మా జనాభా తమాషా ప్రకారం మాకు 10 నుంచి 15 స్థానాలు ఇవ్వాలని ముఖ్యమంత్రి గారిని మేము కోరడం జరిగింది. వారు మీకు అన్యాయం జరిగిన మాట వాస్తవమే, కానీ ఎన్నికల తర్వాత మొదటగా మాదిగలకు జరిగిన అన్యాయాన్ని నివారించే చర్యలలో భాగంగా నేను అధిష్టానంతో మాట్లాడతా, నేను కూడా మాదిగలకి జరిగిన అన్యాయానికి ప్రతిగా నేను ఇంకా మేలు జరిగే విధంగా కృషి చేస్తానన్ను నమ్మండి మీరని చెప్పేసి.